మొహానికి క్రీమ్ చేసుకొని వస్తా.
నీకే ఇచ్చిమంటాను అనుకున్నారా? అంతేనా?
నేను తీసేసుకుంటాను నీ దగ్గర నుంచి పాయింట్స్ అనుకున్నాను, తప్పుగా అర్థం చేసుకున్నాను నేను.
అది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. నేను మెయిన్ మార్చింది కూడా అదే, మీరు అర్థం అవ్వాలి, మీరంటే ఏంటో తెలియాలని. మీరేంటనేది తెలుస్తుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి చెప్తారు. ఏ ఇప్పుడు మీది మీకు చూసుకోవచ్చు కదన్నా, వన్ ల్యాక్ వస్తుంది ప్లస్ ఎంత వస్తుంది, టూ టూ ఎయిటీ వస్తుంది, టూ ఎయిటీకి వెళ్తారు హైయెస్ట్.
ఫిఫ్టీ పాయింట్స్ టూ ఎయిటీకి వెళ్ళిపోతాను,
వాళ్ళు కూడా మీకు ఛాన్స్ ఉంటుంది. ఇంకో టాస్క్ ఆడతారు, ఆడితే ఇంకొక థర్టీ అట్లీస్ట్ ఫార్టీ వేసుకున్నా త్రీ టెన్
త్రీ త్రీ క్రాస్ అయిపోతాను.
కదా. అలాగ ఆలోచించలేదు మీరు. అది మీ జెన్యునిటీ అన్నది తెలుస్తుంది.
నెక్స్ట్ రెండు మూడు టాస్క్లు సగం సగం పాయింట్లు వచ్చినా నేను చాలా లీనియంట్ అయిపోతాను, నేను త్రీ హండ్రెడ్ దాటిపోయి వెళ్ళిపోతాను నేను డ్యూటీ.
Three hundred three hundred.
బట్ సుమన్ అన్న వచ్చి అడిగిన వెంటనే నేను టైం తీసుకుని నేను సంజనా గారికి ఇద్దామని చెప్పాను. కాబట్టి ఆ పాయింట్స్కి చాలా వాల్యూ ఉంది. Try to give your best. మీరు అంటే మీరు అదే ప్లేస్లో సుమన్ అన్న ప్లేస్లో ఉంటే మీరు ఎవరికి ఇస్తారో తెలియదు పాయింట్స్. మేబీ ఇమాన్యుల్కి ఇవ్వచ్చు, ఎవరికి ఇవ్వచ్చు మీ. బట్ మేము ఇద్దరం చాలా జెన్యున్గా ఒక ఫెయిర్ డెసిషన్ తీసుకుని మీకు ఇచ్చాం. ఎందుకంటే ఆ పాయింట్స్ చాలా వాల్యూ ఉంది కాబట్టి జరగబోయే టాస్క్లు మాత్రం చాలా జాగ్రత్తగా ఆడండి. Give your best.
Okay అన్న.
ఫైట్.